సో ఇక కోచింగ్ విషయానికి వస్తే ప్రిపరేషన్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఒక డౌట్ ఉంటుంది. ఇంట్లో ఉండి చదువుకోవాలా, ఖచ్చితంగా ఇన్స్టిట్యూట్కి వెళ్ళి చదువుకోవాలా, లేదు అంటే ఆన్లైన్ కోచింగ్ తీసుకోవాలా? మీరు ఇందాక అన్నట్టు ఆల్రెడీ కాలేజ్ 11th స్టాండర్డ్లో ఉన్న అబ్బాయిలు అమ్మాయిల్ని మనం తీసుకుంటే ఆల్రెడీ ఆ 11th standard burden అనేది ఉంటుంది.
అవును,
అండ్ ఎక్స్ట్రా ఇది కాబట్టి మళ్ళీ ఇన్స్టిట్యూట్కి వెళ్ళి చదువుకోవడం అనేది కొంచెం వాళ్ళకి డిఫికల్టీగానే ఉంటుంది కదా. సో ఏది బెస్ట్?
ఇన్స్టిట్యూట్కి వెళ్ళి చదువుకున్నా, ఇంట్లో కూర్చొని చదువుకున్నా సరేను, బోర్డ్ ఎగ్జామ్కి మీరు ఏదైతే సిలబస్ ఉందో దానికి మీ ఇంటర్మీడియట్, అదే మీ ఐఐటి, జేఈ, ఎంసెట్ దానికి సిలబస్ పరంగా మీకు పెద్ద డిఫరెన్స్ ఉండదు. ఇప్పుడు ఎంఈసీ, సిఈసి, కామర్స్ కోర్సెస్ చేసే వాళ్ళకి ఐఐటి ఎగ్జామ్ పెడితే వాళ్ళకి అది చాలా కష్టంగా అనిపిస్తుంది, ఎందుకంటే వాళ్ళు చదివిన సబ్జెక్ట్స్ వేరు, ఈ సబ్జెక్ట్స్ వేరు. కానీ ఇంటర్మీడియట్లో మనం చదివే సబ్జెక్ట్స్కి సంబంధించిందే కాబట్టి మనకు అది అంత డిఫికల్ట్ అనిపించదు. Board exams, board of intermediate లేదా సిబిఎస్సికి సంబంధించి దాన్ని మనం ఫౌండేషనల్ నాలెడ్జ్ అనుకోవచ్చు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వచ్చేసరికి application knowledge, same subject same topic మీద అప్లికేషన్ నాలెడ్జ్ వస్తుంది. ఇది కాకుండా అది అవ్వదు, ఫస్ట్ థింగ్. సెకండ్, కోవిడ్ తర్వాత ఆన్లైన్ కోచింగ్ ఇన్స్టిట్యూషన్స్, ఆన్లైన్ ప్రోగ్రామ్స్కి చాలా డిమాండ్ పెరిగింది. ఇంతకుముందు నేను ఎస్ఆర్ నగర్లోనో, అమీర్పేటలోనో, హిమాయత్ నగర్లోనో, లేకపోతే దిల్సుఖ్ నగర్లోనో ఉంటే అక్కడ వరకు టీచర్ ఎవరన్నా మంచి టీచర్ అక్కడికి వస్తేనే నడిచేది. ఈరోజు భోపాల్లో కానివ్వండి, ఢిల్లీలో కానివ్వండి, మెడ్రాస్లో కానివ్వండి, ఒక మంచి టీచర్ ఉంటే ఆన్లైన్ ద్వారా కూడా కనెక్ట్ చేసుకోవచ్చు. మీకు సెల్ఫ్ మోటివేషన్ ఉంటే ఆన్లైన్ అనేది మీకు వర్కౌట్ అవుతుంది. సెల్ఫ్ మోటివేషన్, సెల్ఫ్ డిసిప్లిన్ కొంచెం తక్కువ ఉంటే మీకు ఒక టీచర్ కాన్స్టెంట్గా వెనక నుంచి చదవండి చదవండి అని చెప్పటం మీకు వర్కౌట్ అవుతుంది అనుకుంటే కనుక ఆఫ్లైన్ అనేది బెటర్. ఒక సెల్ఫ్ డిసిప్లిన్ స్టూడెంట్కి ఆన్లైన్ కూడా వర్కౌట్ అవుతుంది.
సో ఖచ్చితంగా ప్రెషర్ అనేది అయితే ఉంటుంది కదా. సో దీన్ని ఓవర్కమ్ చేయాలి అంటే ఎట్లా? సో ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు కంపారిజన్ అనేది స్టార్ట్ అవుతుంది, మార్క్స్ తక్కువ రావడం కానీ సో ఖచ్చితంగా కంపారిజన్ అనేది అయితే ఉంటుంది. సో దీన్ని ఓవర్కమ్ చేయాలంటే ఎలా?
దీనికి నేను ఒక ఆన్సర్ చెప్పలేను, but it's a very interesting question. Competitive ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నప్పుడు కాంపిటేటివ్ అనే పేరులోనే కాంపిటెన్స్ అనే ఇంకో పదం కూడా దాక్కొని ఉంది. కాంపిటెన్స్ అంటే ఏంటి? మనకి ఆ ఎబిలిటీ ఉందా లేదా? కాంపిటెన్స్ లేకుండా మనం కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళకూడదు ఫస్ట్. సెకండ్, మనము లిమిటెడ్ సీట్స్ కోసం వేరే పిల్లలతో పోరాడుతున్నాం కాబట్టి ఆ కంపారిజన్, ర్యాంక్ అనాలిసిస్ అనేది కామన్గా వస్తుంది.
థర్డ్, మనకి ఐఐటిలో సీట్ దొరకలేదు, బిట్స్ పిలానీలో వస్తుంది, విఐటిలో వస్తుంది, అమృతలో వస్తుంది, ఎన్నో కాలేజెస్ ఉన్నాయి. మీరు ఆన్లైన్లోకి వెళ్ళి NIRF ranking అని గూగుల్లో సెర్చ్ చేయండి. NIRF ranking అనేది సెంట్రల్ గవర్నమెంట్ ప్రతి సంవత్సరం కూడాను ఈ కాలేజెస్ ర్యాంక్స్ అని ర్యాంక్స్ని పబ్లిష్ చేస్తుంది. NIRFలో ఇంజనీరింగ్ ర్యాంక్స్ మీరు టాప్ 50 కాలేజెస్ తీసుకోండి, ఇండియాలో ఉన్న టాప్ 50 కాలేజెస్ తీసుకోండి. దాంట్లో IITs ఉంటాయి, ట్రిపుల్ ITs ఉంటాయి, NITs ఉంటాయి, ప్రైవేట్ యూనివర్సిటీస్ కూడా ఉంటాయి. ఈ టాప్ 50 కాలేజెస్ మీరు టార్గెట్ చేస్తే ఇప్పుడు మన పిల్లలు ఏదైతే ప్రిపేర్ అవుతున్నారో ఆ ప్రిపరేషన్తో I'm 100% sure that all students can get into one of the top 50 colleges. లేదా స్టేట్ లెవెల్లో ర్యాంక్స్ ఏ ఏ కాలేజెస్లోనే చూడండి, దాంట్లోకి వెళ్ళండి. లేదా డ్యూయల్ డిగ్రీస్ ఇప్పుడు ఇస్తున్నారు. ఐఐటి సీట్ అనేది మీరు ఐఐటి ఆఫ్లైన్ కాలేజ్కే వెళ్ళి చేయాల్సిన అవసరం లేదు. ఐఐటి ఆన్లైన్ కోర్సెస్ కూడా చేసుకుంటూ you can become an IIT alumni. Government కాన్స్టెంట్గా పిల్లలకి ప్రెషర్ ఎలా తగ్గించాలనే ఉద్దేశంతో రెండుసార్లు పెట్టడము, ఆన్లైన్ కోర్సెస్ను ఆఫర్ చేయటము, ఇంటర్మీడియట్లో ఉండంగానే ఐఐటి మద్రాస్ స్కూల్ కనెక్ట్ అనే ప్రోగ్రామ్తో కెరియర్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇవ్వటము, ఇట్లా ఎన్నో పథకాలని, పాలసీస్ని తీసుకొస్తుంది. దాని అన్నిటిని మనం అర్థం చేసుకోవాలి, ఉపయోగించుకోవాలి. Most important thing life style, meditation, yoga, journal writing, మనం తినే ఫుడ్, నిద్రపోయే క్వాలిటీ, స్లీప్ క్వాలిటీ, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. మనం జంక్ ఫుడ్ తింటూ, పానీపూరీలు తింటూ, అంటే పిల్లలకి పానీపూరి అనేది చాలా ఇష్టం, బట్ what happens, మనం తినే ఫుడ్ వల్ల కూడాను మనకి బ్రెయిన్ మీద ఎఫెక్ట్ ఉంటుంది. మీరు అంతగా ఎందుకు, దానికి డైరెక్ట్ ఎగ్జాంపుల్, ఒక తాగిన మనిషిని చూస్తే ఆ మనిషి బిహేవియర్ మారిపోతుంది, which means food will affect your mind. So make sure that you are protecting your mind, then things will be fine.